హలో అండి, welcome to Lucky Channel. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ 2026 మన సబ్స్క్రైబర్స్ అందరికీ బాగా మంచి జరగాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఇండియాలో ఉన్న వాళ్ళందరూ కూడా అందరూ బాగుండాలి, అందరికీ భగవంతుడు ఆశీస్సులు, అనుకున్న పనులన్నీ జరగాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను జనవరి 1కి మా కుటుంబ సభ్యులందరం కలిపి కొత్త సంవత్సరం కొత్తగా మొదలెడదామని చెప్పి మేము షాపింగ్ చేశాను. నేను మీషోలో తెప్పించుకున్న బట్టలు ఇంట్లో ఉన్న వాళ్ళకి నేను కూడా తీసుకున్నవి మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇది నాకని తీసుకున్నానండి. ఇది నాకని తీసుకున్నాను. ఇదేమో కింద ఇలా వస్తుంది బార్డరు, పైన ఏమో ఇలా ఉంటుంది. ఇదిగో పైన నెక్ ఇలా వస్తుందండి. ఇదేమో లాంగ్ స్కర్ట్లా ఉంటుంది. దీని మీదకి వైట్ ప్యాంటు, వైట్ చున్నీ అది వేసుకోవచ్చు. ఇలాగా ఇలా ఇలా పొడవుకి ఇదేమో కిందకు వస్తుంది, ఇదేమో పైన నెక్ అనమాట. నెక్కి హ్యాండ్స్ కూడా అంచులకి డిజైన్ ఇచ్చారు. ఇలా ఉంటుంది. ఇది మధ్యలో అంతా ప్లెయిన్ అనమాట. ఇలా ప్లెయిన్ అనమాట. ఇలా ఉంటుంది అనమాట ఇదంతా. దీని మీదకి నా వైట్ ప్యాంటును వైట్దే చున్నీ అది వేసుకోవచ్చు. ఇది బాగుంది, కొత్త మోడల్గా ఉంది, ఫ్రీగా కూడా ఉంటుంది. మనకేమి పంజాబీ డ్రెస్సుల్లో లాగా కరెక్ట్ సైజు కాకుండా కొంచెం ఫ్రీ మోడల్లో ఉందన్నమాట. ఇలాగా కొంచెం స్కర్ట్ లాగా పిల్లలు సింగిల్ వేసుకుంటారు కదా, అలాగా కొంచెం పెద్దవాళ్ళు అయితే దీని మీదకి టాప్ ఇది వేసుకొని దీనికి ప్యాంటును చున్నీ అది వేసుకుంటే బాగుంటుంది. అలాగే మా ఆయన గారికి నేను తీసుకున్న షర్ట్ అండి ఇది. ఇదో షర్టు తీసుకున్నాను రేపు జనవరి 1కి వేసుకోవడానికి. కొత్త సంవత్సరం కొత్తగా మొదలెట్టి కొత్త బట్టలతో కొత్తగా మన మొదలెట్టుకొని మనకి అయ్యే పనులన్నీ మంచిగా అవ్వాలని భగవంతుడికి దండం పెట్టుకోవచ్చని కొత్త కొత్తగా ఈ సంవత్సరం మాత్రం తీసుకున్నాము. ఎప్పుడు తీసుకుంటూ ఉంటాం, ఒక్కోసారి ఎప్పుడైనా వీలుంటే తీసుకుంటాం, లేకపోతే లేదు. కానీ ఈసారి మంచిగా సంవత్సరం ఫస్ట్ రోజు అంటే వేసినవి వేసుకోకుండా ఏదో ఉన్నాయి కాకుండా కొత్తగా కొత్త డ్రెస్సులు వేసి మొదలెట్టుకుంటే బాగుంటుంది అని అనుకునే అందరికీ తెప్పించుకున్నాము. ఇదేమో మా పాపకి తీసుకున్నానండి పంజాబీ డ్రెస్సు. ఇది కింద ప్యాంట్ అనమాట. ప్యాంట్ ఇలాగా పైన కూడా సేమ్ టు సేమ్ రెండు ఒకేలా ఉంటాయి. ఇది పైన కలర్ ఒకటే, పైన డిజైన్, కింద ప్యాంట్ అది. ఇదిగో పైన కుర్తీ అనమాట. ఈ మోడల్లో వస్తుంది కుర్తీ.
నాకైతే బాగా నచ్చింది. ఇది కలర్ కూడా బాగుంది. ఈ కుర్తీ ఇదనమాట. ఇది మామూలుగా పంజాబీ డ్రెస్ మోడల్లానే ఉంటుంది కానీ పిల్లలే కాబట్టి ప్యాంటును పైన టాప్ అనమాట. ఇది రెండు ఇలా వచ్చాయన్నమాట. ఇలాగ ఇది ఒకటి తీసుకున్నాను. ఇది ఇంకో షర్ట్ ఒకటి తీసుకున్నానండి. ఇందా చూపించాను కదా, ఆ షర్టు కొంచెం ఇదిగా నిండు కలర్ది, ఇదేమో కొంచెం లైట్ కలర్గా, ఇలాంటి కలర్ లేదు, ఆయన ఎప్పుడు వేసుకోలేదు. సరే ఇది కూడా నచ్చిందని చెప్పేసి ఇది కూడా తీసుకున్నాను. సరే ఏది నచ్చితే అది వేసుకుంటారులే అని నచ్చిందని చెప్పి, ఈ కలర్ లేదు, ఆ కలరు లేదు. కాకపోతే ఈ ప్లెయిన్లో ఈ మోడల్ తక్కువ, ఎల్లో ఇంకేదో కలర్స్ అలా ఉన్నాయి కానీ ఈ కలర్ లేదనమాట. సరే ఈ షర్టు, ఇదొక షర్టు తీసుకున్నాను. అలాగే మా పాపకి ఇంకొక డ్రెస్ అనమాట. పిల్లలు కదా, కొంచెం ఏదో ఏది ఇష్టమైతే అది వేసుకుంటారులే అని చెప్పి ఇదొక మోడలు. ఇది కూడా ప్యాంటు ఇలా వచ్చింది. మామూలుగా బెలబాటం ప్యాంట్లు అంటారు చూసారండి, కొంచెం వెడల్పుగా ఇలాగా కొంచెం ఫ్రీగా స్కర్ట్ మోడల్ లాగానే ప్యాంటే ఇది, స్కర్ట్ మోడల్ లాగా ఇలా వెడల్పుగా వస్తుందన్నమాట కింద ఇలాగా. అంటే పట్టేసినట్టుగాను లెగిన్స్లా కాకుండా కొంచెం ఫ్రీ సైజ్ వస్తుంది. ఇలాగ కిందకు ఉంటుంది ప్యాంటు. ఇది మామూలుగా ప్యాంటుగా, ఇది మాత్రం పైది టాపు, ఇదేంటి కొంచెం మోడర్న్గా వచ్చిందనమాట. ఇదిగో ఇలాగా చూసారా, ఇలా వచ్చింది, బాగుంది డిజైన్ అది. ఇదిగో ఇలా సింపుల్ డిజైన్తో పైన ఇదిగో హ్యాండ్స్ కూడా లేసుల్లాగా ఇలాగ ఇచ్చాడు అంచులకి. ఇలా వచ్చిందనమాట డ్రెస్. చూసారా, ఇలా ఇదిగో ఇలాగా పైన ఇలా చిన్న వీనెక్ మోడల్ వచ్చి ఇలాగా కింద ఇక్కడ కొంచెం చిన్నగా చిన్నగా కుచ్చి ఒకటి వచ్చింది. ఇదిగో ఇలా ఫ్రీ సైజ్ వచ్చింది అనమాట. ఇక్కడ స్కర్ట్ లాగా వేసుకోవడానికి బాగుంటుంది. పైన టాప్ వేరేగా, కింద ప్యాంట్ అనమాట. ఇలాగా మా పాప కూడా రెండు, తనకి ఏది నచ్చితే అది జనవరి 1కి వేసుకుంటుంది అని చెప్పి సరే అని రెండు బాగున్నాయి. ఇవన్నీ నేను మీషోలో తెప్పించుకున్నామండి. ఆయనదిను నాది కూడాను. ఈ కొత్త బట్టలతో కొత్తగా హ్యాపీ న్యూ ఇయర్ చేసుకుంటాము. మీ అందరికీ కూడా ఇంకొకసారి ఈ సంవత్సరం అంతా బాగా కలిసి రావాలని, అన్నిట్లోనూ మీరు అనుకున్నవన్నీ జరగాలని, అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, సుఖంగా, శాంతిగా ఉండాలని కోరుకుంటున్నాను. మా ఇంటి వాళ్ళందరికీ కూడా అలాగే అన్నీ జరగాలని కోరుకుంటూ ఈ వీడియో జనవరి 1 సందర్భంగా మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చేసుకుంటూ, మీరందరూ కూడా బాగా మంచిగా హ్యాపీ న్యూ ఇయర్ చేసుకోవాలి. మేము కూడా మంచిగా చేసుకుంటాము కొత్త బట్టలు కట్టుకొని. మీరు కూడా మంచిగా కొత్త బట్టలు ఉన్న వాటిల్లో మంచివి కొత్తవి వేసుకొని మీరు ఆలయాలకు వెళ్ళి బాగా గాడ్ బ్లెస్సింగ్స్ కూడా తీసుకోండి. మేము కూడా తీసుకుంటాము. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ హ్యాపీ న్యూ ఇయర్ 2026. Thank you.